మాతా కీ! Sardar Vallabhbhai Patel! Sardar Vallabhbhai Patel!
ఉండండి.
Sardar Vallabhbhai Patel!
మొత్తం
Sardar Vallabhbhai Patel! Sardar Vallabhbhai Patel! జై జవాన్! జై కిసాన్! జై జవాన్! జై కిసాన్! జై జవాన్! జై కిసాన్!
ఇది కూడా ఒక ఫోటో తీసుకుందాం.
Sardar Vallabhbhai Patel!
Of India. He participated in many freedom revolutionaries, and we are Day.
Of India. The day gives message of unity. It teaches us to share together. Schools holds rallies and events. People join the run for unity.
Vallabhbhai Patel Sardar Vallabhbhai Patel Sardar Vallabhbhai Patel Sardar Vallabhbhai Patel.
Bharat माता की जय। भारत माता की जय। जय जवान, जय किसान, जय जवान, जय किसान। भारत माता की जय। सरदार जय माता, भारत माता की जय। भारत माता की जय।
స్వతంత్ర భారతదేశ తొలి హోంమంత్రి, ఉక్కు మనిషిగా దేశ ప్రజల చేత, అన్ని పార్టీల చేత ప్రశంసలు అందుకున్న సర్దార్ వల్లభాయ్ పటేల్ 150వ జయంతి సందర్భంగా కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా ఆయన సేవల్ని, సర్దార్ వల్లభాయ్ పటేల్ భారతదేశ తొలి హోంమంత్రి, ఆయన సేవల్ని నేటి తరానికి తెలియజేయడం కోసం మనమంతా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినాం. మరి ముఖ్యంగా విద్యార్థులు దేశభక్తిని, దేశ ఐక్యతను మనసులో నిలుపుకొని ఇలాంటి గొప్ప నాయకుల ఆలోచనలకు అనుగుణంగా మరి దేశ ఐక్యత కోసం మీరంతా పాటుపడాలని తెలియజేస్తూ మీ అందరికీ ఐక్యతా దిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
MJP Chimanpalli School at Dharpalli. I am studying in 8th class. Today we are celebrating National Unity Day. National Unity Day celebrated on October 31st every year. The National Unity Day, also known as Rashtriya Ekta Divas Day. The National Unity Day, the birth anniversary of Sardar Vallabhbhai Patel, Iron Man of Sardar.
Sardar Patel was first Deputy Prime Minister and Home Minister. This celebration, Unity Day, was started in 2014 by the Government of India. This day celebrated every day, every year to encourage unity, love, peace and brotherhood among the people. Various activities and events are organized to raise awareness about the importance of national unity. Is the best day to remember efforts and achievement of Sardar Patel. Thank you.
మాతరం. ఎందుకు గుజరాత్లో అతి ఎత్తైనటువంటి విగ్రహాన్ని మన భారతదేశంలో సర్దార్ వల్లభాయ్ పటేల్ యొక్క విగ్రహాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఎందుకు ఆయన యొక్క జయంతిని ఇంత ఆర్భాటంగా మనం జరుపుకుంటున్నాం? ఎందుకు ఉక్కు మనిషి అని అతన్ని పిలవడం జరుగుతుంది? కారణం ఏంటి? 560 చిన్న చిన్న సంస్థానాలు భారతదేశం అంతా కూడా స్వాతంత్రం వచ్చిన విడిపోయి ఉన్నటువంటి సందర్భంలో ఆయన యొక్క ధైర్యంతో, ఆయన యొక్క పట్టుదలతో 560 చిన్న చిన్న సంస్థానాన్ని అన్నిటినీ కూడా భారతదేశంలో సైనిక చర్య ద్వారా విలీనం చేసినటువంటి ఘనత ఆయనకుంది. కాబట్టి ఈ రోజును మనము ఏక్తా దివస్ అని పిలుచుకోవడం అనేది జరుగుతుంది. ఆయన యొక్క ఉద్దేశం, ఆయన యొక్క సందేశం భారతదేశం ఉన్నంత వరకు ఉంటుంది. ఏంటి అంటే ఒకే దేశం, ఒకే జెండా, ఒకే సంస్కృతి, ఒకే సాంప్రదాయం, ఒకే రాజ్యాంగం. భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఒకే పద్ధతి పైన, ఒకే రాజ్యాంగంలోని నియమ నిబంధనలకు అనుగుణంగా నడవాలి. కానీ ఒక్కొక్కరు ఒక్కో పద్ధతిని, ఒక్కొక్కరు ఒక్కో ఆలోచనని భారతదేశ ప్రజలపైన రుద్దకూడదు. ఒకే దేశం, ఒకే సంస్కృతి, ఒకే రాజ్యాంగం. ఎన్ని సంస్కృతులున్నా, ఎన్ని కులాలున్నా, ఎన్ని మతాలున్నా మనమందరం కూడా భారతీయులము. అందుకనే ఒకసారి చెప్పండి, మాతరం మాతరం, మాతరం మాతరం.
సర్దార్ వల్లభాయ్ పటేల్ యొక్క 150వ జయంతి సందర్భంగా ఈరోజు పోలీస్ శాఖ ఆధ్వర్యంలో ఇంత పెద్ద ఎత్తున ర్యాలీ వేయడం, ఈ ర్యాలీలో ప్రతి ఒక్కరు కూడా పాల్గొనడం శుభదాయకం. అలాగే నాడు మన దేశం కోసం, ఈ తెలంగాణ రాష్ట్రం కోసం ఎంతో కృషి చేసినటువంటి సర్దార్ వల్లభాయ్ పటేల్ నాడు నిజాం నిరంకుశ పాలనను అంతమొందించి నాడు మనందరికీ స్వేచ్ఛ ఇచ్చినటువంటి ఘనత సర్దార్ వల్లభాయ్ పటేల్ది. నాడు ఈ యొక్క రాష్ట్రాన్ని పాకిస్తాన్లో కలుపుదామని చెప్పేసి నిజాం నాడు ఈ రాష్ట్రాన్ని పక్కకుంచినటువంటి సందర్భాన్ని ప్రతి ఒక్కరికి తెలిసిందే. దానిని మనందరికీ మద్దతుగా ఈ రాష్ట్రం ఈ ఖరాబ్ కావద్దని చెప్పేసి మన రాష్ట్రం కోసం నిరంతరం కృషి చేసి మనందరి ఐక్యతకు మద్దతు ఇచ్చి ఈ రాష్ట్రాన్ని భారతదేశంలో కలిపినటువంటి ఘనత ఈ యొక్క సర్దార్ వల్లభాయ్ పటేల్. ఆయన లాంటి ఉక్కు మనిషి, ఆయన లాంటి వారిని మనం నిరంతరం మనము గుర్తు చేసుకోవాలి. ఎందుకంటే భావితరాలకు ఇవాళ మనం అందరం కూడా ఇంత ఐక్యమత్యంగా ఉన్నామంటే కారణం సర్దార్ వల్లభాయ్ పటేల్. అలాంటి వ్యక్తిని ఇవాళ మనం ఘనంగా జయంతి జరుపుకోవడం శుభదాయకం. అలాగే పోలీస్ శాఖ వారికి, అలాగే మిగతా అందరికీ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. అలాగే స్కూల్ పిల్లలు.
Sardar Vallabhbhai Patel was one of the dynamic and famous leader of our country. He was born on 31st October 1985 in a small village in Gujarat. Patel was a freedom fighter and participated in many freedom struggles against the British, brought many authorities to us. He was a close associate to Mahatma Gandhi and he joined the Indian National Congress. Patel was elected for the post of Home Minister soon after India got independence, and he went to become the Deputy Prime Minister to us. Thank you. Thank you for giving me.
చెప్పిన వెంటనే మా ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడ దాకా వచ్చి ఇంతటి గొప్ప కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు, అభినందనలు. ఈరోజు 150వ జయంతి ఎవరిది? సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు. మన దేశానికి మొదటి ప్రధానమంత్రి ఎవరండి? జవహర్లాల్ నెహ్రూ గారు. మొదటి ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ గారు. ఆయన ఎన్నిక ఎట్లా జరిగిందో తెలుసా? పార్లమెంట్లో అందరూ కలిసి ఓట్లు వేస్తే ఆయన ఎన్నిక జరిగింది. అంతేనా? అంతేనా అండి?
కాదు.
యాక్చువల్గా పార్లమెంట్లో అందరూ కలిసి ఎన్నుకున్నది సర్దార్ వల్లభాయ్ పటేల్ గారిని. మన దేశ మొట్టమొదటి ప్రధానమంత్రిగా సర్దార్ వల్లభాయ్ పటేల్ గారిని ఎన్నుకోవడం జరుగుతుంది.
సర్దార్ వల్లభాయ్.
కానీ సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి గురువు గారైన మహాత్మా గాంధీ గారు ఆయన చెప్పిన ఒకే ఒక్క మాటకి ప్రధానమంత్రి పదవినే కాదన్నాడు. ప్రధానమంత్రి పదవిని వదిలేసుకొని గురువు గారైన గాంధీ గారి ప్రధాన మాటకి ప్రధానమంత్రి పదవిని వదిలేసుకొని జవహర్లాల్ నెహ్రూ గారికి త్యాగం చేశారు ఆయన. అంతటి గొప్ప మనిషి. మన దేశాన్ని బ్రిటిష్ వారు వదిలి వెళ్ళేటప్పుడు మన దేశంలో ఇంతకుముందు మహేష్ సార్ చెప్పినట్లుగా 560 సంస్థానాలు ఉన్నాయి, అంటే రాజ్యాలు. మనకు తెలంగాణ రాష్ట్రం రాకముందు మనం హైదరాబాద్ రాజ్యంలో ఉన్నాం. ఇదంతా ఒక ముస్లిం రాజ్యం. అట్లాగే మన దేశం మొత్తం మీద 500 చిల్లర, 500 పైన సంస్థానాలు ఉన్నాయి, రాజ్యాలు ఉన్నాయి. హిందూ రాజ్యాలు ఉన్నాయి, ముస్లిం రాజ్యాలు ఉన్నాయి, చాలా మతాల రాజ్యాలు ఉన్నాయి. వీటన్నింటిని ముక్కలు ముక్కలుగా ఉన్న సంస్థానాలన్నింటినీ భారతదేశంలో కలిపిన గొప్ప వ్యక్తి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు. ఈ సంస్థానాలన్నింటినీ భారతదేశంలో ఏకం చేసిన వ్యక్తి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు. అందుకే ఆయన బర్త్డేని మనం ఏక్తా దివస్గా జరుపుకుంటున్నాం ఈరోజు.
ఎక్కడి నుండి ఐక్యరాజ్య సమితి నుండి కూడా ఆయనకి ప్రెజర్స్ వచ్చినాయి. వాటన్నింటినీ కూడా తట్టుకొని నిలబడి మన దేశాన్ని ఏకం చేసిన, ఈ మతాల ప్రాతిపదికన ఎట్లాంటి భేదభావాలు లేకుండా మన దేశం మొత్తాన్ని ఏకం చేసిన మంచి వ్యక్తి, గొప్ప వ్యక్తి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు. అందుకే ఆయన్ని ఉక్కు మనిషి అని పిలుస్తారు. ఇట్లాంటి అవకాశం ఇచ్చిన అందరికీ చాలా thanks అండి. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు.
మా పోలీసు వారి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈరోజు సర్దార్ వల్లభాయ్ పటేల్ సంబంధించి జన్మదినాన్ని ఇంత ఘనంగా పురస్కరించుకున్నందుకు సంతోషంగా ఉంది. మా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున కూడా మా వాళ్ళందరికీ కూడా ఇంత తక్కువ టైంలో ఇంతమందిని గ్యాదర్ చేసినందుకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. భారతదేశంలో ఉన్నటువంటి 562 సంస్థానాలను ఒకతాటిపైకి తీసుకొచ్చేసి భారతదేశంలో విలీనం చేసినటువంటి ఒక సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని ఈరోజు 2K run conduct చేసినాము. ప్రతి సంవత్సరం ఇంతే ఆర్భాటంగా ఇంత బాగా చేయాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.
పోలీస్ శాఖ ఆధ్వర్యంలో ఈ సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి యొక్క నినాదము ఏక్తా దివస్ను మనందరం కూడా జరుపుకోవడం జరిగింది. దీనికి అందరి కృషి ఉన్నది కాబట్టి అందరికీ మరొకసారి పోలీస్ శాఖ వారికి మరియు మన గ్రామ ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు. ఇది ఇలాగనే కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు మనము ఏ కులమైనా ఏ మతమైనా మనమంతా భారతీయులము. మన ఏ పార్టీలైనా అన్ని పార్టీలు కూడా అందరము కూడా మనము భారతీయులము. మనము తేడా లేకుండా అందరము ఐక్యంగా ఉన్నప్పుడే వేరే దేశస్తులు మనల్ని ఆక్రమించే అవకాశం ఉండదు. కాబట్టి మనమందరము ఎప్పుడు కూడా మనము గడప లోపల ఏమున్నా కానీ కూడా గడప దాటితే మనందరము ఒకటేనని ఏక్తా దివస్ను మనం ప్రతి సంవత్సరం జరుపుకోవాలి. ఇదే విధంగా మనము ఐక్యంగా ఉండాలని నేను అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ.
స్వతంత్రం తీసుకొచ్చిన భారతదేశానికి పరిమితి లేక, సరిహద్దులు లేక సామ్రాజ్యాలుగా, ప్రాంతాలుగా దాదాపు 160 సంస్థానాలు, రాజ్యాలు ఉండి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన తర్వాత అప్పటి ప్రభుత్వ మద్దతు వల్ల ప్రధాని జవహర్లాల్ నెహ్రూ గారు ఇచ్చిన స్వేచ్ఛతోని కేంద్ర హోంమంత్రిగా సర్దార్ వల్లభాయ్ పటేల్ 160 సంస్థానాల్ని భారతదేశంలో విలీనం చేసి భారతదేశ పరిమితిని అఖండ భారతదేశంగా మార్చి మరి ఇది భారతదేశం అని నిరూపించిన ఘనత అప్పటి హోమ్ మినిస్టర్ సర్దార్ వల్లభాయ్ పటేల్ గారిది. వారి వెనుక ఉండి నడిపించింది జవహర్లాల్ నెహ్రూ, తొలి ప్రధాని, అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం. ఈరోజు కొన్ని పార్టీలు, ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ.
కాంగ్రెస్ ఆధ్వర్యంలో తరతరాల బ్రిటిష్ సామ్రాజ్యాన్ని పారదోలి భారతదేశానికి స్వతంత్రం తీసుకొచ్చిన తర్వాత మొట్టమొదటి ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జవహర్లాల్ నెహ్రూ ప్రధానమంత్రిగా, అప్పటి ప్రభుత్వంలో కేంద్ర హోంమంత్రిగా సర్దార్ వల్లభాయ్ పటేల్.